గౌరవనీయులైనటువంటి ఉప విద్యాశాఖ అధికారి పద్మారాణి గారికి నా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఎంఈ వన్, ఎంఈఓ టూ గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈ vcube ఫౌండేషన్ గురించి ఒక టూ టు త్రీ మినిట్స్లో వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు గురించి నేను చెప్పదలుచుకున్నాను. vcube ఫౌండర్ అయినటువంటి ఈ foundation కి సంబంధించి పామర్తి వీరరాఘవులు, నేను క్లాస్మేట్స్ అండి. టెన్త్ క్లాస్లో క్లాస్మేట్స్ మేము. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు మేము వడ్లమన్నాడు హై స్కూల్లో చదివాము. నేను ఇప్పుడు జెడ్పీ హై school ఆరుగొలనులో నేను టీచర్గా, ఫిజిక్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. అయితే రాఘవులు చిన్నప్పటి నుంచి కూడా ధైర్యం, మెయిన్ ధైర్యం ఎక్కువ. కబడ్డీలో మంచి ప్లేయరు. అయితే తను వృత్తిపరంగా కూడా సేవ చేయాలి, stalin ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పని చాలా, మీరు గమనించారో లేదో ఈరోజు ఇన్ని ప్రైజులు, ఈ ప్రైజెస్ కానీ ఇవన్నీ నా ద్వారా సుమారుగా ఇరవై వేలు పైన నేను ఖర్చు పెట్టాను. నేను ఆ అమౌంట్ నువ్వు ఎంతైనా stalin, నువ్వు రాఘవులు ఇదిగో ఇంత అవుతుంది అంటే అసలు ఏం మాట్లాడేవాడు కాదు. నువ్వు నాకు అమౌంట్ గురించి చెప్పొద్దు stalin, నువ్వు అక్కడ ఎంఈఓ గారితో, ఎంఈఓ వన్ ఎంఈఓ టూ గారితో కోఆర్డినేట్ చేసుకుని అమౌంట్ గురించి సంబంధం లేకుండా వాళ్ళు ఎన్ని ప్రైజులు అయితే అన్ని, యాభై రెండు ప్రైజులు ఫస్ట్, యాభై రెండు సెకండ్, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ని సన్మానించటం. తర్వాత పిల్లలందరికీ గేమ్స్ అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు. వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని అదేవిధంగా ఈ స్కూల్కి ప్రింటర్ ఇవ్వటం, మినరల్ వాటర్ సప్లై చేయటం. మీ మీకు తెలుసో లేదో వడ్లమన్నాడు మా మేము చదువుకున్న స్కూల్కి కూడా మినరల్ వాటర్ని సప్లై చేస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది వేసవి కాలంలో వాటర్ అంటే ఊళ్ళో ప్రజలకి నీళ్లు చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో అలా ఏ విధంగా అయితే అక్కడ ట్యాంకర్ అనేది ఉందో వాళ్ళ ఇంటి ముందే ట్యాంకర్ ఉంటుంది. ఎవరు ఇబ్బంది ఉన్నా సరే అమౌంట్తో సంబంధం లేకుండా ఉచితంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కూడా వాళ్ళకి ఏదైనా ఇంట్లో ఏదైనా అనుకోకుండా ఏదైనా ఫంక్షన్స్ ఏర్పాటు అయినా సరే వాళ్ళందరికీ కూడా ఉచితంగా రెడీగా అక్కడ ఒక ట్యాంకర్ వాటర్ నుంచి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వాటర్ని సప్లై చేయటం. అదేవిధంగా మా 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 స్కూల్కి కూడా నేను పిలిచాను, నార్మల్ హై స్కూల్కి మేడం. అక్కడ పిల్లలకు కూడా third class, fourth class, fifth class పిల్లలకి నోట్బుక్స్ ఇవ్వటం. వాస్తవానికి వీళ్ళు చాలా చిన్న స్థాయి నుంచి మొదలుపెట్టారండి vcube software solutions అనేవి. కానీ వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత పర్సంటేజ్ సేవ ఖచ్చితంగా చెయ్యాలని ఒక టార్గెట్ పెట్టుకుని మనం ఎప్పుడో ఎదిగిన తర్వాత చేద్దాం అనే దానికంటే కూడా మనం ఎదుగుతూనే ఈ పని చేసుకెళ్ళిపోవాలి అనే ఒక ఉద్దేశంతో అక్కడేమో vcube software solutions హైదరాబాద్లో రన్ చేసుకుంటూ ఎంతోమందికి టెక్నికల్ స్కిల్ని అందజేస్తూ ఉపాధి అవకాశాలను కల్పిస్తుంది. ముఖ్యంగా మన గ్రామాలు angaluru అవ్వచ్చు, లేదనుకుంటే వడ్లమనడ అవ్వచ్చు, చుట్టుపక్కల ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఫీజులో రాయితీలు ఇవ్వటం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం, అవసరమైతే అక్కడ హాస్టల్లో ఫెసిలిటీలు ఏదన్నా మెస్లో వాళ్ళు సెటిల్ అయ్యే వరకు అంటే ఒక పది రోజులు కొత్త వాతావరణం కాబట్టి వాళ్ళకు ఫుడ్ ఇలాంటివన్నీ ఏర్పాటు చేయటం, ఇది నా ప్రాంతం అనే ఫీలింగ్ అక్కడ ఈ vcube వాళ్ళు నేనే ఎంతోమందిని పంపించాను, వాళ్ళందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్స్కి, ప్రైమరీ స్కూల్స్కి కూడా నోట్బుక్స్ ఇవ్వటం, వాళ్ళ స్కూల్లోనే అంటే reddipalem లో ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్కి అక్కడ గేట్ ఏదో ఇబ్బంది ఉంటే ఆ గేటుకి మరమ్మతులు అవన్నీ చేపించటం, ఇంకా ఇంకా వీళ్ళకి చాలా ముందు చూపు ఉందండి, విజన్. అది భవిష్యత్తులో మీకు కూడా తెలుస్తుంది. అవన్నీ కూడా వాళ్ళు ఇంకా దినదాభివృద్ధి చెందాలని ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి ముఖ్యంగా వీళ్ళు విద్య మీద దృష్టి పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఆ రంగంలో ఉన్నాను కాబట్టి నాకు అవకాశం ఉన్నంత వరకు నేను కూడా మా స్కూల్కి కూడా సేవ చేయమని అడిగితే ఈరోజు నేను కూడా వాస్తవానికి స్కూల్కి వెళ్ళాను, పొద్దున ఇప్పుడే వచ్చాను, కానీ సెలవు పెట్టుకునే వచ్చాను. మా స్కూల్కి ఏదన్నా నువ్వు ప్రోగ్రామ్ ఇస్తే నేను ఈరోజు వస్తానని చెప్పి సరదాగా అంటే, లేదు stalin మీకు కూడా ఒకటి ఏదైనా చేద్దాం, నువ్వు ఏర్పాటు చేసుకో అంటే నాకు సైన్స్ డే కొంచెం ఏర్పాటు చేయి, నేను సైన్స్ టీచర్ని కాబట్టి అని చెప్పని నేను ఒక మాట తీసుకుని ఇక్కడికి వచ్చాను. అదేవిధంగా ఈ డైట్లో కూడా నేను ఈ క్విజ్ కండక్ట్ చేయటం ఇవన్నీ కూడా నేను ఒక రిసోర్స్ పర్సన్ కింద వచ్చేవాడిని. నాకు అవకాశం ఉన్నంత వరకు నేను కూడా సర్వీస్ అనేది చేస్తున్నాను, కానీ ఆర్థికంగా మేమేమి చేయట్లేదు. అలా చేస్తున్నటువంటి రాఘవులు కానీ, మోదుగూడ ankala rao కానీ, ఆ టీం vcube foundation team అందరినీ కూడా నేను అభినందించాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి, ఎంఈ వన్ ఎంఈ టూ గారికి, డైట్ కాలేజీ స్టాఫ్కి, ప్రిన్సిపాల్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.